Nandamuri Balakrishna కు ఈ ఏడాది పట్టిందల్లా బంగారంలా మారుతుంది. ఈ మధ్యనే పద్మభూషణ్ గౌరవాన్ని అందుకున్న బాలకృష్ణ తాజాగా జాతీయ అవార్డును కూడా అందుకున్నారు. కొద్దిసేపటి క్రితమే కేంద్ర ప్రభుత్వం 71వ నేషనల్ ఫిల్మ్ అవార్డును ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ అవార్డులో ఉత్తమ చిత్రానికి గాను బాలయ్య హీరోగా నటించిన భగవంత్ కేసరి సినిమా ఎంపికైంది. దీనితో ఇండస్ట్రీలో సంబరాలు అంబరాన్ని అంటాయి. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కించిన భగవంత్ కేసరి సినిమాలో బాలయ్యకి కూతురుగాను శ్రీలీల నటించింది. 2023లో రిలీజ్ అయిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఇక తను నటించిన భగవంత్ కేసరి సినిమాలో జాతీయ అవార్డును అందుకోవడంతో బాలకృష్ణ సంతోషాన్ని వ్యక్తం చేశారు. సోషల్ మీడియా వేదికగా ఆయన తన ఆనందాన్ని అభిమానులతో పంచుకున్నారు. 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాలతో భగవంత్ కేసరి ఉత్తమ తెలుగు చిత్రంగా ఎంపిక కావడం నాకు అపారమైన గర్వకారణం. మొత్తం మా చిత్ర బృందానికే చెందుతుంది. షైన్ స్క్రీన్ బ్యానర్ తరపున చిత్ర నిర్మాతలు సాహు గారపాటి గారు, హరీష్ పెద్ది గారు, ఈ కథను అద్భుతంగా ఆవిష్కరించిన దర్శకుడు అనిల్ రావిపూడి గారు, అలాగే ప్రతి కళాకారుడు, సాంకేతిక నిపుణుడు, సిబ్బంది అందరి కృషి వల్లే ఈ విజయం సాధ్యమైంది. జాతీయ అవార్డు జ్యూరీకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ భారతదేశంలో ఇతర జాతీయ అవార్డు గ్రహీతలందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. వారి ప్రతిభ భారతీయ సినీ రంగాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఈ గుర్తింపు మాకు మరింత స్ఫూర్తినిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల హృదయాలను తాకే శక్తివంతమైన కథలను అందించాలన్న మా తపన మరింత బలపరుస్తుంది అంటూ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట తెగ వైరల్గా మారింది.